అరెస్టులను ఖండిద్దాం, ఖండిద్దాం.
ఖండిద్దాం ఖండిద్దాం
అక్రమ అరెస్టులను ఖండిద్దాం, ఖండిద్దాం.
ఖండిద్దాం ఖండిద్దాం
అక్రమ అరెస్టులను ఖండిద్దాం, ఖండిద్దాం.
ఖండిద్దాం ఖండిద్దాం.
ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి, నశించాలి.
నశించాలి నశించాలి
ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి, నశించాలి.
నశించాలి నశించాలి.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ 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 జిందాబాద్.
వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత,
వర్ధిల్లాలి వర్ధిల్లాలి
వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
అక్రమ అరెస్టులను ఖండిద్దాం, ఖండిద్దాం.
ఖండిద్దాం ఖండిద్దాం
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలో ఈరోజు తలపెట్టిన ఆశా వర్కర్ల ధర్నా కార్యక్రమం హైదరాబాద్ చలో హైదరాబాద్ కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని విజయవంతం కాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉక్కు పాదం లెక్క అణిచివే అణిచివేసే విధంగా ఉదయం నాలుగు గంటలకే ఎక్కడో అక్కడ ఇక్కడ ఆశా వర్కర్లను, జిల్లా సిఐటి నాయకులను అక్రమంగా తీసుకొచ్చి ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండు దానిక స్టేషన్లో ఉంచడం అనేది ఈ ప్రభుత్వానికి సిగ్గుమాలిన చర్యగా భావించాలి. మరి ఎందుకంటే ఈ మాది ప్రజాపాలన అని చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం, గత ప్రభుత్వంలో గత ప్రభుత్వం మీద విమర్శించిన ఈ ప్రభుత్వం మరి ఆ ప్రభుత్వం చేసిన విధానాలనే ఈ ప్రభుత్వం కూడా అవలంబిస్తుందంటే మరి ఇది ప్రజాపాలన ఎట్లా అని చెప్పి అర్థం చేసుకోవాలి. మరి కార్మిక వర్గం కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. మరి ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాది అందరి పాలన, కార్మికుల పాలన, ప్రజాపాలన, మేము అందరికీ న్యాయం చేస్తామని చెప్పుకుంటున్న ఈ ప్రభుత్వం మబ్బుల నాలుగు గంటలకే తీసుకొచ్చి పెట్టడం అనేది ఇది అనైతిక చర్యగా భావిస్తున్నాం. ఇది సిగ్గుమాలిన చర్యగా సిఐటి పక్షాన ఇది తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. మరి మీరు అధికారంలోకి వచ్చే ముందు ఆశా వర్గాలకు అన్ని రకాల వాళ్ళ సమస్యలు, వాళ్ళ డిమాండ్లు నెరవేరుస్తామని చెప్పి ఇలా అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినా కూడా ఇలా అధిక ఆశా వర్గాల మీద ఉక్కుమాదం ఉక్కుపాదం మోపే విధంగా మాట్లాడే స్వేచ్ఛ లేకుండా, ధర్నా చేసుకున్న స్వేచ్ఛ లేకుండా ఈ రోజు నిర్బంధ పాలన తలపించే విధంగా, రజాకార్ల పాలన, ఎమర్జెన్సీ పాలన విధంగా తలపించే విధంగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్న తీరేదైతే మానుకోవాలి. గత ప్రభుత్వానికి పట్టిన గతే గత ప్రభుత్వానికి టీఆర్ఎస్ ప్రభుత్వానికి కార్మిక వర్గం తలుచుకుంటే ఏమవుతుంది అన్నది కూడా ఇలా కళ్ళ ముందు ఉంది. కాబట్టి గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కడ పోయింది అన్నది కూడా ఇలా అంతర్మదం చేసుకోవాలి. రేపు ఇదే విధంగా భవిష్యత్తులో కూడా కార్మిక కార్మిక వర్గాలు చేస్తున్న పోరాటాలకు ఉక్కుపాదం మోపే విధంగా అణిచివేస్తే మాత్రం ఈ ఉద్యమం మరింత లేస్తుందని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా బుద్ధిహీనత అనేది మానుకోవాలి. ఇప్పటికైనా మీరు కార్మికుల పక్షాన నిలబడి వారి ఆశ వర్కర్ల డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వారికి కనీసం పద్దెనిమిది వేల రూపాయలు అమలు చేయాలని చెప్పి ఎన్నో సందర్భాలలో పోరాటాలు చేసినాం. ఎందుకంటే ఇప్పుడు పెరిగిన ధరలు చూసుకుంటే వాళ్ళు బతికే పరిస్థితి లేదు కాబట్టి కనీస వేతనం పద్దెనిమిది వేలు అమలు చేయాలి, వాళ్ళకి ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని చెప్పి, అలాగే వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించి అధికారుల వేధింపులు మానుకోవాలని చెప్పి పలు సందర్భాలలో ఏ రూపకంగా ఆ రూపంగా ధర్నాలు పికెటింగ్లు చేసినా కూడా ఈ ప్రభుత్వం మొద్దువారి మొద్దుమారినట్టు చేస్తుందంటే ఇలా నిర్బంధంగా నా మబ్బుల నాలుగు గంటలకు తీసుకొచ్చి ఇలా పన్నెండు గంటల దానికి ఉంచడం అంటే ఇది ఏ పార్టీ న్యాయం అని చెప్పి ప్రభుత్వం ఒకసారి ఆలోచించుకోవాలి. ఇప్పటికైనా ఈ పనికి మాలిన చేష్టలు మానుకోవాలి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కార్మిక ఉద్యమాలకు ఇంతకంటే పెద్ద ఎత్తున తెరలేస్తామని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మరొకసారి హెచ్చరికలు జారీ చేస్తూ ఇప్పటికైనా ఈ నీతి మాలిన పనులు బుద్ధి మా బుద్ధిహీన పనులు మానుకోవాలని చెప్పి సందర్భంగా ఆశా వర్కర్ల తరపున ఈ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది. ఖండిద్దాం అరెస్టు అరెస్టు వారెంట్లను, అక్రమ అరెస్టులను ఖండిద్దాం, ఖండిద్దాం.
ఖండిద్దాం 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 ఖండిద్దాం
అక్రమ అరెస్టులను ఖండిద్దాం, ఖండిద్దాం.
ఖండిద్దాం
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత.
జిందాబాద్ జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి. వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ జిందాబాద్.